Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. అందరికీ హ్యాపీ శివరాత్రి అండి. సో ఇంకా ఫస్ట్ స్నానం చేసి తలకి దేవుడి దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఉండమ్మా. ఇంకా ఆ దేవుడికి పువ్వులు పెట్టడం, దేవుడి సామాన్లు దోమడం అన్నీ జరిగాయి అనమాట. ఇప్పుడైతే దీపం పెట్టాలి. అందులో ఒక సంఘటన అయితే జరిగింది, అది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. కష్టమైన సుఖమైన హ్యాపీనెస్ అయినా అన్నీ మీతోనే కదా షేర్ చేసుకుంటాను. ఇంకా ఈ శివదేవుని పటంకి అయితే పువ్వు పెట్టాను అనమాట. ఇదే పువ్వు ఇలాంటిది. ఆ పువ్వు వచ్చేసరికి కరెక్ట్గా ఇగ్గోండి ఈ దీని మీద పడింది అనమాట, ఆవు దూడ మీద. నేను పెట్టకుండా, యాక్చువల్గా ఇదే ప్లేస్లో నేను ఫ్లవర్ పెడతాను, బట్ నేను పెట్టకుండా ఆ మీద నుంచి ప ఎలాగ పడి ఇక్కడ పడింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది లిటరలీ కూడా. సో ఇంకా అన్ని పటములకి పువ్వులు అయితే సర్దీసుకున్నాను అనమాట. ఇంకా దీపం పెట్టడమే ఉంది. సో చాలా హ్యాపీ అనిపించింది అలా పడేసరికి మాత్రం నాకు. ఫైనల్గా పూజ అయితే చేసేసుకున్నా హ్యాపీగా. ఈరోజు నామాలు చదువుకున్నా, లింగాష్టకం చదివా. చాలా రోజుల తర్వాత చాలా ప్రశాంతంగా అనిపించింది. అలా దేవుడికి దండం పెట్టుకోవడం హ్యాపీ. మీ ఇంట్లో మీరు శివరాత్రిని ఎలా సెలబ్రేట్ చేశారు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేమైతే ఇలాగ సింపుల్గా దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టేసినాం. ఇక్కడైతే చూడండి జలపాతంలో ఎంత బాగా ధూపం అనేది విరజిల్లుతుందో. ఇటువంటి ప్రొడక్ట్స్ చాలా బాగుంటాయండి దేవుడి గుడిలోకి గట్ట. సో ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ప్రోడక్ట్ని ట్యాగ్ చేస్తాను, కావాలంటే కొనుక్కోండి. కానీ చాలా అందంగా ఉంది కదా. అయితే టెన్ అవుతుందండి. ఇంకా ఓతప్పాలు ఉప్పు కొంచెం ఉంటే అవి రెండు ఓతప్పాలు వేసాను అనమాట. ఇంకా ఇడ్లీ తెప్పించాను ఇంకిద్దరికి. ఇప్పుడైతే అన్నీ కలిసి తింటున్నా.
ఇడ్లీ తిను, చిన్న ముక్క చిన్నది.
నా తీసుకో. ఈరోజు శివరాత్రి కదండి, ఉల్లిపాయ తినమన్నమాట. పులిహోర చేస్తున్నా ఇక్కడ. పులిహోరకి కాంబినేషన్ పెరుగు కొబ్బరి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం మా ఆయన చేత కొబ్బరి కూర అయితే తీపిస్తున్నా. చూడండి ఎంత ఫాస్ట్గా చేస్తున్నారో. ఈ ప్రోడక్ట్ లింక్ కూడా స్క్రీన్ మీద ట్యాగ్ చేస్తా, బాగుంటుంది కొబ్బరి కూర తీసుకోవడానికి. ఫైనల్గా పులిహోర అయితే కలిపేసిన, చాలా టేస్ట్గా వచ్చిందనమాట. కొబ్బరి పెరుగు పచ్చడి రెడీ. సిక్స్ థర్టీ అయ్యిందండి టైము. ఇప్పుడు గుడికి వెళ్తున్నాము, మా ఇంటి పక్కనే గుడి. ఈవినింగ్ వెళ్తే మంచిది అన్నారని జస్ట్ వెళ్తున్నా, దర్శనం చేసుకొని వచ్చేస్తాము. అభిషేకాలు అవేం చేయించట్లేదు. గీత ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు ఒకసారి. చెప్పు పోయింది కాదు, ప్రసాదం కూడా అట. ఎక్కడి నుంచి తేవాలి మరి ప్రసాదం కూడా? వైజాగ్లో ఉందటండి, అక్కడికి తీసుకెళ్ళమని ఏడుస్తుంది ఇప్పుడు. మేమైతే నడుచుకుని వెళ్తాము మా వీధి పక్కన వెళ్ళి. పద పద అట్లే చూడు.
ఇంకా దర్శనం అయిపోయింది, వెళ్ళిపోతున్నాం. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చేసాం. ఖాళీ ఉందన్నమాట. హ్యాపీ ఈ రోజుకి. ఈ ఇయర్ శివరాత్రి ఇలా సింపుల్గా అయిపోయింది మా ఇంట్లోనే. గుడి దర్శనం కూడా అయిపోయింది. మా పాప చూడండి మా ఆయనతో ఎలా ఆడుతుందో. క్వికీ టాయ్ అంట, తెగ ఆర్డర్ పెడతారండి. ఇది చాలా రోజులు అయిపోయిందిలేండి ఇంటికి వచ్చి. యాక్చువల్గా ఇది ఎలా అంటే ఒక పక్క ఒకరు పట్టుకోవాలి, ఇంకొక పక్క ఇంకొకరు పట్టుకోవాలి అనమాట. వాళ్ళిద్దరు పట్టుకొని ఒకరు టచ్ చేస్తే సౌండ్ వస్తుంది అనమాట. అదే మనం వెళ్ళి టచ్ చేసామనుకోండి రాదు, వాళ్ళ వాళ్ళు టచ్ చేసుకుంటేనే సౌండ్ వస్తుంది, అలాగ అరుస్తుంది అనమాట. కానీ చాలా బాగుంటుంది ఈ టాయ్ మాత్రం. అప్పుడైతే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది తెలుసా ఈ ప్రోడక్ట్. మా ఆయన షార్ట్ వీడియో తీసి పెట్టిన వెంటనే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది. ఇప్పుడు ఒకవేళ స్టాక్లో ఉంటే మాత్రం నేను ప్రోడక్ట్ని స్క్రీన్ మీద ట్యాగ్ చేస్తా, కావాలంటే కొనుక్కోండి, పిల్లలతో ఆడుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా ఈరోజు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే వస్తుంది, అది చూస్తున్నాం అనమాట ఫ్యామిలీ అందరం కూర్చొని. స్టార్ట్ అయ్యింది, ఎవరు గెలుస్తారో చూద్దాం. మన ఇండియా గెలాలని కోరుకుంటాం కదా, ఎంతైనా.
నువ్వెంత వేసావు బెట్ట నిజం చెప్పు,
పదివేలు వేసాను, ఇండియా గెలుస్తుందని నిజంగా.
నిజం చెప్పు, నిజం చెప్పు.
కాకపోతే తిరుగుతుందండి, ఎక్కువ చూసిన వాళ్ళు ఎక్కువ అయిపోయారు. Eight point three crore views చూడండి, ఎనిమిది కోట్ల మంది చూస్తున్నారు మ్యాచ్ని. అందులో నేను కూడా ఒక దాన్ని అండి.
మూడు సెకండ్లు వస్తుంది, రెండు సెకండ్లు తిరుగుతుంది.
తిరిగేస్తుంది అనమాట కొంచెం. ఈసారి తిరుగుతుంది, అదిగోండి అలా తిరిగేసి ఉండిపోతుంది అనమాట. ఎందుకరు నవ్వుతాను ఇద్దరు? అమ్మ సరిగ్గా ఉన్నావు, పడి పొంగిపోతాం మళ్ళీ. నవ్వు ఇప్పుడు. అది వీడియో చేస్తే సిగ్గుపడిపోద్దండి. మళ్ళీ నవ్వమ్మా. టైం అయితే ఎయిట్ అయ్యిందండి. ఇంకా వంటగదిలోకి వచ్చాను అనమాట నైట్ టిఫిన్ కోసం. ఇక్కడైతే కొబ్బరి ముక్కలు, మిరపకాయలు, అలానే శనగగుడ్లు అన్నీ వేపాను. అవైతే చట్నీ చేయాలి. రుబ్బు అయితే ఇందాక ఆడాను అనమాట ఇడ్లీ పిండి. అది వచ్చేసరికి సగం తీసి ఉప్పేసి ఇడ్లీ పెడతాను. నెక్స్ట్ ఇక్కడైతే పాయసం చేస్తున్నాను అనమాట, శివరాత్రి స్పెషల్. అలా మూవీ చూసుకుంటూ మ్యాచ్ చూసుకుంటూ ఇంకా ఎంజాయ్ చేస్తున్నా.
ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. యాక్చువల్గా ఇది చాలా సింపుల్ అండ్ షార్ట్ వీడియో అనమాట. నాకు ఎక్కువగా వీడియో తీయాలనిపించలేదు ఈరోజు. మ్యాక్సిమం ఫ్యామిలీతో ఎక్కువ టైం స్పెండ్ చేసామన్నమాట. ఇంకా మూవీలు చూసుకుంటూ, మ్యాచ్లు చూసుకుంటూ, ఇంకా శివుడి ధ్యానంలో అలా గడిపేసినాము. సో ఇది అండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye, thank you.